Welcome to Prabhat News. అంతర్జాతీయ వ్యోమగామి సునీత విలియమ్స్ పేరు నేడు ప్రపంచమంతటా మారుమ్రోగుతుంది. గత జూన్ 5వ తేదీన అంతరిక్ష పరిశోధనలకు వెళ్లిన సునీత విలియమ్స్ వ్యోమ నౌకలో తలెత్తిన సాంకేతిక లోపం కారణంగా అనుకున్న సమయానికి భూమికి చేరుకోలేకపోయింది. కేవలం 8 రోజుల పర్యటన నిమిత్తం వెళ్లిన సునీత విలియమ్స్, will బోర్నులు అక్కడే చిక్కుకుపోయారు. ట్రంప్ అమెరికా అధ్యక్షుడు అయ్యాక ఎలాన్ మస్క్ సహకారంతో ప్రత్యేక వ్యోమ నౌకను అంతరిక్షంలోకి పంపించి వీరిద్దరిని బుధవారం సురక్షితంగా భూమికి చేర్చిన విషయం తెలిసిందే. వీరిద్దరూ అంతరిక్షంలో చిక్కుకుపోవడంలో అమెరికా మాజీ అధ్యక్షుడు జో బైడెన్ అసమర్థత కూడా ఒక కారణం అని ఇటీవల వార్తలు వెలువడిన విషయం తెలిసిందే. ఇక్కడ సునీత విలియమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంది. ఇక్కడ సునీత విలియమ్స్ గురించి ప్రత్యేకంగా చెప్పుకోవాల్సి ఉంది. ప్రస్తుతం Sunita Williams commander of the International Space Station నావికాదళ అధికారినిగా విధులు నిర్వర్తిస్తున్నారు. సాహసయాత్ర 14కు సభ్యురాలుగా పనిచేస్తున్నారు. ఈ సందర్భంగా PRABHATH NEWS వీక్షకుల కోసం సునీత విలియమ్స్ నేపథ్యం, బాల్యం, విద్యాభ్యాసం, తల్లిదండ్రులు, ఉన్నత విద్య, ఉద్యోగం, అంతరిక్ష పరిశోధనలు, కుటుంబం, జీతభత్యాల గురించి సంబంధించిన వివరాలు తెలుసుకుందాం. అంతరిక్ష పరిశోధనకు సంబంధించిన వీడియోలు, ఫోటోలు, భారతదేశంలో వివిధ ప్రముఖులతో ఆమెకు ఉన్న అనుబంధం గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. భారత్ మూలాలు ఉన్న సునీత విలియమ్స్ గుజరాత్ రాష్ట్రంలో గాంధీనగర్కు 40 కిలోమీటర్ల దూరంలో మెహసానా జిల్లాలోని జుహాసన్ గ్రామం. ఆమె తండ్రి దీపక్ పాండే 1957లో వైద్య విద్యను అభ్యసించే నిమిత్తం అమెరికా చేరుకున్నాడు. అక్కడే స్లోవేనియన్ సంతతికి చెందిన ఉర్సులిన్ బోనీని పెళ్లాడాడు. వారికి ముగ్గురు సంతానం. సునీత తండ్రి హిందువు, ఆమె తల్లి క్యాథలిక్. తండ్రి దీపక్ పాండే చర్చికి వెళుతూ భగవద్గీతను కూడా తనతో తీసుకెళ్లడం అలవాటుగా చేసుకున్నారు. అయినప్పటికీ ఇంట్లో అన్ని మతాల వారిని గౌరవించడం పరిపాటిగా మార్చుకున్నారు. చిన్నప్పటి నుంచే తన పిల్లలకు భాగవతం, రామాయణంలో ఉన్న కథలు చెప్పేవారు. సాంప్రదాయాలను పాటించేవారు. 1965 సెప్టెంబర్ 19న జన్మించిన సునీత విలియమ్స్ వాస్తవానికి పశు వైద్యాన్ని అభ్యసించాలని తలిచినప్పటికీ ఆ కోర్సులో సీటు రానందున నావల్ అకాడమీలో చేరి డిగ్రీ పూర్తి చేశారు. 1989లో ట్రైనింగ్ పైలట్గా చేరి 30 వేరు వేరు రకాల విమానాలను 2700 గంటలు నడిపారు.
ఆ అనుభవంతో 1998లో నాసాకు ఎంపికైంది. 2006లో తొలిసారి అంతరిక్షంలోకి వెళ్లారు. గత 20 సంవత్సరాలుగా సునీత విలియమ్స్ అంతరిక్ష పరిశోధనలో తలమునకలయ్యారు. 2015 నుంచి వాణిజ్యపరమైన అంతరిక్ష పరిశోధనలు చేస్తున్నారు. నేవల్ అకాడమీలో ఉన్నప్పుడే మైకేల్ విలియమ్స్తో 2 ఏళ్ల డేటింగ్ తర్వాత 1987లో పెళ్లి చేసుకున్నారు. భారతీయ భాషలన్న ఉపనిషత్తుల, రామాయణ, భగవద్గీతల పట్ల అచంచలమైన విశ్వాసం ఉన్న సునీత విలియమ్స్ అంతరిక్షానికి సైతం భగవద్గీతను తనతో తీసుకెళ్లారు. అంతరిక్షంలోనే గత సంవత్సరం క్రిస్టమస్ వేడుకలు, 2025 నూతన సంవత్సర వేడుకలు జరుపుకున్నారు. అంతరిక్షం నుండి మనిషి నివసించే భూమిని చూసే అవకాశం దక్కినందుకు తన అదృష్టంగా భావిస్తున్నానని ఆమె అనేక సందర్భాలలో చెప్పుకొచ్చారు. అత్యంత క్లిష్టమైన ఈ ప్రక్రియను చాలా సులువుగా నెరవేర్చగల అంతరిక్ష నిపుణురాలిగా ఆమె పేరు ప్రఖ్యాతలు సంపాదించారు. క్రమంలో 900 గంటల పాటు పరిశోధనలు చేపట్టిన సునీత 62 గంటలకు పైగా స్పేస్ వాక్ చేసిన ఘనతను సాధించిన తొలి మహిళా వ్యోమగామిగా నిలిచారు. ఈ సందర్భంగా ఆమెకు ప్రపంచవ్యాప్తంగా శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తన శుభాకాంక్షలు తెలియజేశారు. భూమికి చేరుకున్న తర్వాత భారత్లోనూ పర్యటించాలని సునీతను ప్రధానమంత్రి ఆహ్వానించారు. ఇక జీతభత్యాల సంగతికి తెలుసుకుందాం. సాధారణ ప్రభుత్వ ఉద్యోగులను లభించే జీతాన్నే ఆమె పొందుతున్నారు. సంవత్సరానికి భారత కరెన్సీలో చూసుకుంటే 1,08,00,000 నుంచి 1,41,00,000 వరకు ఆమె వేతనాన్ని పొందుతుంది. అంతరిక్షంలో గడిపే రోజులకు అవసరమైన భోజన వసతి సౌకర్యాలను కల్పిస్తారు. అక్కడ ఉన్నన్ని రోజులలో రోజుకు $4 మాత్రమే భత్యంగా ఇస్తారు. మొత్తం మీద ఈ 9 నెలల కాలానికి 1,00,000 రూపాయలు మాత్రమే ఆమె అదనంగా జీతాన్ని పొందనున్నారు. భారత్ పట్ల ఎంతో ప్రేమాభిమానాలు ఉన్న సునీత విలియమ్స్కు గత ప్రభుత్వం పద్మవిభూషణ్ ప్రదానం చేసింది. మాజీ రాష్ట్రపతి ప్రతిభా పాటిల్ ఆమెకు పద్మభూషణ్ ప్రదానం చేశారు. కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు సోనియా గాంధీ, ప్రస్తుత భారత ప్రధానమంత్రి నరేంద్ర మోడీలతో సునీతకు స్నేహపూర్వక సంబంధాలున్నాయి. ప్రపంచ ప్రజలంతా గర్వించదగిన సునీత సాహసాలు యువతకు స్ఫూర్తిదాయకంగా నిలుస్తాయనడంలో సందేహం లేదు. ఈ సందర్భంగా PRABHATH NEWS ఆమె సాహసానికి సెల్యూట్ చేస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తుంది. అయితే ఆందోళన అంతా ఆమె ఆరోగ్యం గురించే.
భూమిపై సంపూర్ణ ఆరోగ్యవంతురాలుగా తిరగాలంటే మెరుగైన వైద్యాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. వచ్చే సెప్టెంబర్ నాటికి తన 60వ జయంతిని జరుపుకోబోతున్న సునీత విలియమ్స్ మానసికంగా, శారీరకంగా చాలా మార్పులు జరిగి ఉండవచ్చు. 9 నెలల పాటు అంతరిక్షంలో పంచ ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకొని మానసికంగా దృఢంగా ఉన్నప్పటికీ శారీరకంగా కండరాలు పట్టుకుపోవడం, కొంతకాలం నడవలేని పరిస్థితి ఉండవచ్చునని వైద్యులు చెబుతున్నారు. ముందుకు అనుగుణంగా అన్ని రకాల పరీక్షలు చేసేందుకు వైద్యులు సిద్ధమవుతున్నారు.